డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోదు మిత్రులారా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది విద్యార్థులందరూ కూడా ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొద్దీ టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, టెన్షన్ని ఒత్తిడిని మీరు పక్కన పెట్టండి. ఎందుకనంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో మిగతా చాలామంది అభ్యర్థులు కూడా అట్లనే ఫీల్ అవుతున్నారని గమనించండి. ఓకేనా? ఇక విషయంలోనికి వస్తే, venu teachers educational academy యాప్లో మీకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్గా ఉంది. ఇంకా తీసుకోని వాళ్ళు ఉంటే తీసుకోండి. ఎందుకు ఈ hostel welfare officer test series తీసుకోవాలి అని అంటే, ఇంత తక్కువ సమయంలో సిలబస్ మొత్తాన్ని కవర్ చేయాలంటే ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రశ్న సమాధానం ప్రశ్న సమాధానం చూసుకుంటూ వెళ్తే నేను ఇచ్చినటువంటి నూట డెబ్బై టెస్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ సాధించడానికి ఉపయోగపడతాయని గమనించండి. ఓకేనా? సిలబస్ కవర్ చేయలేని వాళ్ళు, సిలబస్ కాదేమోనని భయపడేవాళ్ళు ఈ టెస్ట్ సిరీస్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రశ్న సమాధానం చూసుకుంటూ ఒక నాలుగు సార్లు కనుక రిపీట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు సక్సెస్ కావడానికి టెస్ట్ సిరీస్ అనేది ఉపయోగపడుతుందని గమనించండి. ఓకేనా? అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లో అవైలబుల్గా ఉంది. ఇంకా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎవరైతే మ్యాటర్ లేదు, నాకు సమాచారం లేదు అనుకునే వాళ్ళకి ఈ టెస్ట్ సిరీస్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎగ్జామినేషన్లో మీరు టెస్టులు మీరు కాన్సెప్ట్ మొత్తం మీ అందరికీ అందించడం జరిగింది. దీన్ని తీసుకుంటే చాలా లబ్ధి పొందుతారని గమనించండి. ఓకేనా? At the same time free grand టెస్టులు ఉన్నాయి. చాప్టర్ వైజ్గా కూడా నేను టెస్టులు పెడుతున్నాను. ఆ చాప్టర్ వైజ్ ఫ్రీ టెస్టులు కూడా అందరూ రాసేవాళ్ళు ఎవరైనా ఉంటే రాయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇప్పటికీ కూడా టెస్టులన్నీ ఓపెన్లోనే ఉన్నాయి. ఆ టెస్టులన్నీ కూడా రాయడానికి ప్రయత్నం చేయండి. ఇక విషయంలోనికి వస్తే, ఈరోజు మనము యూనిట్ సిక్స్ ఏదైతే ఉందో యూనిట్ సిక్స్ దీనే స్వీయ అవగాహన అంటారు. ఈ స్వీయ అవగాహనకు సంబంధించినటువంటి ప్రశ్నలను మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఓకేనా? చాలామంది మిత్రులు వీడియోని లైక్ చేయటం లేదు మిత్రులారా. మీరు నన్ను లైక్ చేస్తే చాలా ప్రమోట్ చేసినట్లు అవుతుంది. మీ దగ్గర నుంచి నేను వెయ్యి లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ వీడియో ద్వారా. ఓకేనండి? సరే, ఇక్కడ చూడండి, స్వీయ అవగాహన ప్రాథమికంగా దేనిని సూచిస్తుంది అంటే స్వీయ అవగాహన, సెల్ఫ్ అండర్స్టాండింగ్ అంటారు. స్వీయ అవగాహన ప్రాథమికంగా దేనిని సూచిస్తుంది అని అంటున్నాడు. తనను తాను మరియు తన అనుభవాలను అర్థం చేసుకోవటం, ఇతరుల ఆలోచనలు మరియు భావాలను అర్థం చేసుకోవటం, సామాజిక నిబంధనలను అర్థం చేసుకోవటం, వృత్తిపరమైన ప్రవర్తన అర్థం చేసుకోవటం. స్వీయ అంటే తనను తాను అర్థం చేసుకోవటం. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే మొట్టమొదటిది అవుతుందని గమనించండి. తనను తాను మరియు తన అనుభవాలను అర్థం చేసుకోవటం అనేది స్వీయ గౌరవానికి సంబంధించి లేదా స్వీయ అవగాహనకు సంబంధించి అవుతుంది. స్వీయ అవగాహన యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటి? అసలు ఎందుకు స్వీయ అవగాహన, నిన్ను నువ్వు అర్థం చేసుకోవటం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి, ఉద్దేశం ఏంటి అని అంటున్నాడు. వ్యక్తిగత ప్రాధాన్యతలను మెరుగుపరచడం, స్వీయ వ్యక్తీకరణను సులభతరం చేయటం, నిర్ణయం తీసుకోవడం మరియు ప్రవర్తనను మెరుగుపరచడం, వృత్తిపరమైన నైపుణ్యాల అభివృద్ధి చేయడం. ఇక్కడ చూడండి, ఇక్కడ నిర్ణయం తీసుకోవడం మరియు ప్రవర్తనను మెరుగుపరచడానికి ఈ యొక్క స్వీయ అవగాహన ఏదైతే ఉందో ఈ స్వీయ అవగాహన అనేది చాలా ఉపయోగపడుతుంది అని గమనించండి. తర్వాత నెక్స్ట్, ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో అవసరమైన మొదటి దశ ఏది? ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో అవసరమైన మొదటి దశ ఏది అని అంటున్నాడు. చూడండి, ఇక్కడ ఇతరులను గుర్తించడం, ఒకరి బలాలను గుర్తించడం అంటే తమ బలాలను గుర్తించడం మరియు మెరుగుపరచడం. ఆత్మ అంటే తన యొక్క తన యొక్క బలాలను గుర్తించడం మరియు మెరుగుపరచడం, సామాజిక నైపుణ్యాలను అభివృద్ధి చేయడం, వ్యక్తిగత కోరికలను నెరవేర్చడం. అంటే ఇక్కడ ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో అవసరమైన మొదటి దశ ఏంటంటే తమ బలాలను గుర్తించడం మరియు మెరుగుపరచడం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్, చాలా దీనికి సరిపోయేటటువంటి సమాధానం. గోల్డ్ అండ్ రోత్ పంతొమ్మిది వందల తొంభై మూడులో గోల్డ్ అండ్ రోత్ స్వీయ అవగాహనకి నిర్వచనం ఇచ్చారు. గోల్డ్ అండ్ రోత్ పంతొమ్మిది వందల తొంభై మూడు ప్రకారం స్వీయ అవగాహన ఎందుకు కీలకం అని అంటున్నాడు. పాఠశాల నిర్వహణ కోసం, ఒత్తిడి నిర్వహణ కోసం, విద్యార్థులకు బోధించడానికి, తర్వాత సామాజిక నైపుణ్యాలు పెంపొందించడం కోసం. ఇక్కడ గోల్డ్ అండ్ రోత్ ప్రకారం స్వీయ అవగాహన దేనికోసం అంటే ఒత్తిడిని ఒత్తిడిని నిర్వహించడం కోసం అని గమనించండి. తర్వాత నెక్స్ట్, తర్వాత వ్యక్తిత్వ నిర్మాణానికి బోధనా అభ్యసన ప్రక్రియలో ఈ క్రింది వానిలో ఏది ప్రాము ముఖ్య పాత్ర పోషిస్తుంది? వ్యక్తిత్వ నిర్మాణానికి బోధనాభ్యసన ప్రక్రియలో క్రింది వానిలో ఏది ముఖ్య పాత్ర పోషిస్తుందంటే స్వీయ పర్యవేక్షణ మరియు సమవయస్క బృందం యొక్క ప్రతిస్పందనలు ఏవైతే ఉంటాయో ఇది కీలక పాత్ర పోషిస్తుంది అని గమనించండి. అంతేగాని ప్రశ్నించడం మరియు వివరించడం కాదు, ఉపాధ్యాయ విద్యార్థి సంబంధాలను అభివృద్ధి చేయడం కాదు, తరగతి గది కార్యకలాపాలను విశ్లేషించడం కాదు. వ్యక్తిత్వ నిర్మాణానికి బోధనాభ్యసన ప్రక్రియలో స్వీయ పర్యవేక్షణ మరియు సమవయస్క బృందం ప్రతిస్పందనలు ఏవైతే ఉంటాయో అవి కీలక పాత్ర పోషిస్తాయి అని గమనించండి. ఏ టీచింగ్ ప్రాక్టీస్ కొత్త అనుభవాలను చురుకుగా పునర్నిర్మించడంపై దృష్టి పెడుతుంది? ఏ బోధన బోధన ప్రాక్టీస్ ఏదైతే ఉంటుందో ఆ బోధన టీచింగ్ ప్రాక్టీస్ అనేది కొత్త అనుభవాలను చురుకుగా పునర్నిర్మించడంపై దృష్టి పెడుతుంది. నైపుణ్యం ఆధారిత బోధన, లేకపోతే సంజ్ఞానాత్మక ప్రక్రియ బోధన, వ్యక్తిత్వ నిర్మాణ బోధన, ప్రతిస్పందన ఆధారిత బోధన. అంటే వ్యక్తిత్వ నిర్మాణ బోధన అనేది కొత్త అనుభవాలను చురుకుగా పునర్నిర్మించడంపై దృష్టి పెడుతుంది అని పరిశీలించండి. తర్వాత ఉపాధ్యాయుడు తన బలాలను మరియు బలహీనతలను తెలుసుకోవడం ఎందుకు ముఖ్యం? మరి ఉపాధ్యాయుడు తన బలాలను బలహీనతలను తెలుసుకోవడం ఎందుకు ముఖ్యం అంటే ఉపాధ్యాయుడు అనేవాడే ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. ఎందుకనంటే ఇతను విద్యార్థులను బాగు చేస్తాడు, సమాజంలో తన ప్రభావాన్ని చూస్తాడు, సమాజంలో ఇతనికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది, పాఠశాలలో గుర్తింపు ఉంటుంది ప్రతి ఉపాధ్యాయునికి. సో కాబట్టి తన ప్రత్యేకతను సాధ చాటి చెప్పుకోవాలంటే ఉపాధ్యాయుడు బలాలను బలహీనతలు ఏవైతే ఉంటాయో అవి చాలా కీలకం. కాబట్టి విద్యార్థులను మెరుగుపరచడానికి, సమాజంలో ప్రత్యేకంగా జీవించడానికి, ఇతర ఉపాధ్యాయులకు సహాయం చేయడానికి, పాఠశాల నిర్వహణ కోసం ఎందుకు అవసరం అంటే ఉపాధ్యాయుడు తన బలాలు బలహీనతలు తెలుసుకోవడం ఎందుకు ముఖ్యమనంటే సమాజంలో ప్రత్యేకంగా జీవించడానికి ఉపాధ్యాయుడు తన బలాలు బలహీనతలను తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వ్యక్తి ఆలోచనలు, ప్రవర్తన, క్రియలతో పాటు స్వీయ గౌరవం ఏర్పడుతుంది అనేది దేనిని సూచిస్తుంది? మరోసారి చెప్తుంది, జాగ్రత్తగా వినండి. వ్యక్తి ఆలోచనలు, ప్రవర్తన, క్రియలతో పాటు స్వీయ గౌరవం ఏర్పడుతుంది అనేది దేనిని సూచిస్తుంది? ఇది స్వీయ విమర్శను సూచిస్తుందా అంటే కాదు. అదేవిధంగా సామాజిక నిబంధనలకు అనుగుణంగా ఉండడాన్ని అంటే అది కాదు. బాహ్య ధృవీకరణపై ఆధారపడడాన్ని అంటే అది కాదు. మరి దేనికోసమే అంటే ఆలోచనలు, చర్యలు మరియు ప్రవర్తనల ద్వారా స్వీయ అవగాహనను మెరుగు మెరుగుదల కోసం ఈ యొక్క వ్యక్తి ఆలోచనలు, ప్రవర్తన, క్రియలతో పాటు స్వీయ గౌరవం ఏర్పడటానికి తోడ్పడుతుంది అని మీరు గమనించండి. తర్వాత నెక్స్ట్ ఆత్మబింబం లేదా స్వీయ చిత్రం, దీన్ని సెల్ఫ్ ఇమేజ్ అని కూడా మనం పిలుస్తాం. ఈ యొక్క సెల్ఫ్ ఇమేజ్ ఏదైతే ఉన్నదో ఈ యొక్క ఆత్మబింబం లేదా స్వీయ చిత్రం, సెల్ఫ్ ఇమేజ్ అనేది ఆత్మగౌరవాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అంటున్నాడు. సో దీన్ని గమనించినట్లయితే ఇది ఆత్మగౌరవంపై ఎలాంటి ప్రభావం చూపదు అని అంటున్నాడు. ఇది కాదండి, ఇది ఆత్మగౌరవంపై ఎలాంటి ప్రభావాన్ని చూపదు అంటున్నాడు కాబట్టి ఇది కాదు. తర్వాత ప్రతికూల ఆత్మబింబం లేదా సెల్ఫ్ ఇమేజ్ స్వీయ అంగీకారాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రతికూలం ఎప్పుడైనా సరే స్వీయ అంగీకారాన్ని ప్రోత్సహించదు. తటస్థ సెల్ఫ్ ఇమేజ్ అంటే న్యూట్రల్ సెల్ఫ్ ఇమేజ్ లేదా తటస్థ ఆత్మబింబం లేదా స్వీయ చిత్రం స్వీయ సందేహాన్ని ప్రోత్సహిస్తుంది అంటున్నాడు. ఇది కూడా కాదు. సానుకూల ఆత్మబింబం లేదా స్వీయ చిత్రం, స్వీయ చిత్రం లేదా ఆత్మబింబాన్ని సెల్ఫ్ ఇమేజ్ అంటారు. సో ఇక్కడ ఇట్లనే అడుగుతాడు మీకు ఎగ్జామినేషన్లో, ఈ టెర్మినాలజీ ఇట్లనే ఉంటుంది, గమనించాలా. టీఎస్పీఎస్సీ వన్ యొక్క సెల్ఫ్ ఇమేజ్ అంటే ఇంగ్లీష్లో అర్థం చేసుకోండి. మీరు ప్రశ్న రాసేటప్పుడు, మీరు టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు తెలుగు వర్షన్తో పాటుగా ఇంగ్లీష్ వర్షన్ కూడా చూసుకోండి. ఇంగ్లీష్ వర్షన్ చూసుకోకపోతే మీరు ఒక పది నుంచి పదిహేను బిట్లు కోల్పోయే అవకాశం ఉంది. ఇది ప్రక్కాగా చెప్తున్నా టీఎస్పీఎస్సీ వాళ్ళు నిర్వహించే దాంట్లో. సెల్ఫ్ ఇమేజ్ అనేది, సానుకూల సెల్ఫ్ ఇమేజ్ అనేది అధిక ఆత్మగౌరవంతో సహసంబంధం కలిగి ఉంటుంది అనేది దీని ఆన్సర్. ఏంటి ఇక్కడ మన ప్రశ్న ఏంటి చూడండి. ఆ సెల్ఫ్ ఇమేజ్ అనేది ఆత్మగౌరవాన్ని ఎలా ప్ర ప్రభావితం ప్రభావితం చేస్తుంది అంటే సానుకూల సెల్ఫ్ ఇమేజ్ లేదా సానుకూల ఆత్మబింబం లేదా స్వీయ చిత్రం అధిక ఆత్మగౌరవంతో సహసంబంధాన్ని కలిగి ఉంటుంది అని గమనించండి. క్రింది వాటిలో ఏది ఆత్మగౌరవ అభివృద్ధిని ప్రభావితం చేసే అంశం కాదు? ఈ క్రింది వాళ్ళు ఇచ్చినటువంటి అంశాల్లో ఆత్మగౌరవ అభివృద్ధిని, సెల్ఫ్ రెస్పెక్ట్ ఏదైతే ఉంటుందో దాని అభివృద్ధిని ప్రభావితం చేసే అంశం కాదు అంటున్నాడు. అందులో మొట్టమొదటిది కుటుంబ వాతావరణం. కుటుంబ వాతావరణం సెల్ఫ్ రెస్పెక్ట్ని ప్రభావితం చేస్తుంది.
సోషల్ మీడియా లేదా మీడియా ప్రభావం కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ని ప్రభావితం చేస్తుంది. భౌగోళిక స్థానం కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ని ప్రభావితం చేస్తుంది. మరి ఏది ప్రభావితం చేసే అంశం కాదు అని అంటే జన్యువులు అనేవి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని, ఆత్మగౌరవ అభివృద్ధిని ప్రభావితం చేసే అంశం కాదు అని పరిశీలించండి. తర్వాత క్రిటికల్ థింకింగ్, దీన్నే విమర్శనాత్మక ఆలోచన అని కూడా పిలుస్తారు. క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ అంటే విమర్శనాత్మక ఆలోచన నైపుణ్యాల యొక్క లక్షణాలు ఏంటి? చూడండి, విమర్శనాత్మక ఆలోచన నైపుణ్యం యొక్క లక్షణాలు ఏంటంటే విశ్లేషణ, సంశ్లేషణ, నిర్ణయం తీసుకోవడం, సృజనాత్మకత, బాధ్యత, సంప్రదాయం, నిర్ణయాలు తీసుకోవడం, సమస్య పరిష్కారం, సానుభూతి, స్వీయ అవగాహన, సున్నితత్వం, బాధ్యత. ఇక్కడ క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ యొక్క లక్షణాలు ఏంటంటే విశ్లేషణ, సంశ్లేషణ, నిర్ణయం తీసుకోవడం అనేది క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ యొక్క లక్షణాలు అని మీరు పరిశీలించండి. ఓకేనా? సో అది. తర్వాత నెక్స్ట్ స్వీయ లేదా ఆత్మ అవగాహన. ఓకేనా? సో సెల్ఫ్ అండర్స్టాండింగ్ అంటారండి దీన్ని. స్వీయ అవగాహన, దీన్నే ఆత్మ అవగాహన, దీన్నే సెల్ఫ్ అండర్స్టాండింగ్ అంటారు. ఇంగ్లీష్ పదాలు కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ప్రయోజనం ఏమిటి? వ్యక్తిగత అభివృద్ధిని ప్రోత్సహించడానికి, సామాజిక పరిస్థితులలో ఆధిపత్యాన్ని నెలకొల్పడానికి, సమూహంలో స్థిరత్వం మరియు అనుగుణ్యతను కొనసాగించడానికి, ఇప్పటికే ఉన్న సామాజిక నిబంధనలు మరియు సాంప్రదాయం సవాలు చేయడానికి. ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది సమాజంతో ముడిపడి ఉంటుంది కాబట్టి, ఇక్కడ వ్యక్తి మీద కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి సామాజిక పరిస్థితులలో సారీ సమూహంలో స్థిరత్వం మరియు అనుగుణ్యత ఏదైతే ఉందో స్థిరత్వం మరియు అనుగుణ్యతను కొనసాగించడానికి ఇక్కడ స్వీయ అవగాహన లేదా సెల్ఫ్ రెస్పెక్ట్ యొక్క ప్రయోజనం అనేది దాగి ఉందని గమనించండి. తర్వాత నెక్స్ట్ ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించడానికి మార్గంగా ఏది సూచించబడింది? ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించాలంటే ఏది మార్గం? క్రింది వాళ్ళు సామాజిక నిబంధనలు తిరస్కరించడమా? సామాజిక నిబంధనలు తిరస్కరించడం అనేది కాదు, గమనించండి. తర్వాత నెక్స్ట్ భౌతికవాదాన్ని స్వీకరించడమా? భౌతికవాదాన్ని స్వీకరించడం కాదు. తర్వాత స్వీయ ప్రతిబింబాన్ని నివారించడమా? కాదు, ఎందుకనంటే అవి నివారించడం, తర్వాత వ్యతిరేకించడం ఇవన్నీ నెగిటివ్ పదాలు. సృజనాత్మకత మరియు స్ఫూర్తిని పెంపొందించడం అనేది ఆధ్యాత్మిక అభివృద్ధిని పెంపొందించడానికి దోహ దోహదపడతాయని పరిశీలించండి. క్రింది వాటిలో ఏది స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల లక్షణంగా పేర్కొనబడలేదు? చూడండి, స్వీయ గౌరవం ఉన్నటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు ఉన్నాయి. ఆ ఒక్కటి తీసేస్తే మిగతాని స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల లక్షణాలు ఏంటో చూడండి. స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల లక్షణాలు ఏంటో, ఇతరుల జీవితాలకు తమ జీవితాలకు విలువనివ్వడం, తమ జీవితాలతో పాటు ఇతరుల జీవితాలకు విలువనివ్వడం, విశ్వాసం మరియు ఆత్మ ఆత్మగౌరవాన్ని ప్రదర్శించడం, వ్యక్తిగత సరిహద్దులను నిర్ధారించడం, అంటే తన యొక్క బౌండరీస్ ఏంటి, తన హద్దులు ఏంటి అనేది తెలుసుకోవడానే వ్యక్తిగత హద్దులను నిర్ధారించడం అంటారు. మరి ఈ స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల యొక్క లక్షణంగా పేర్కొనబడలేదు అని అంటే తనను తాను విమర్శించుకోవటం ఏదైతే ఉందో ఈ తనను తాను విమర్శించుకోవడం అనేది స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల యొక్క లక్షణంగా పేర్కొనబడలేదు, స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల యొక్క లక్షణం కాదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే తనను తాను విమర్శించుకోవడం అనేది. మరి స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల యొక్క లక్షణాలు ఏంటి?
ఇతరుల జీవితాలకు తమ జీవితాలకు విలువనివ్వడం, విశ్వాసం మరియు ఆత్మగౌరవాన్ని ప్రదర్శించడం, వ్యక్తిగత లేదా తన యొక్క హద్దులేంటో తెలుసుకొని ప్రవర్తించుకో ప్రవర్తించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క స్వీయ గౌరవం ఉన్న వ్యక్తుల యొక్క లక్షణాలను గమనించండి. తర్వాత స్వీయ నియంత్రణ వ్యక్తిగత అభివృద్ధిని అంటే సెల్ఫ్ కంట్రోల్ అంటారు. సెల్ఫ్ కంట్రోల్ అనేది వ్యక్తిగత అభివృద్ధిని ఎలా ప్రభావితం చేస్తుంది? ఇది హఠాత్తుగా మరియు నిర్లక్ష్యాన్ని ప్రోత్సహించడం ద్వారా, నిర్లక్ష్యాన్ని ప్రోత్సహిస్తుందా? సెల్ఫ్ కంట్రోల్ అంటే ప్రోత్సహించదు. తర్వాత బాహ్య ధృవీకరణపై ఆధారపడడాన్ని పెంపొందించడం ద్వారా, ఇది కూడా కాదు. తర్వాత స్వీయ అవగాహన మరియు ఆత్మ పరిశీలనను నిరుత్సాహపరచడం ద్వారా, ఇది నిరుత్సాహపరచదు. మరి ఇది ఏం చేస్తుంది అని అంటే వ్యక్తులు తమ ప్రవర్తనను సమర్థవంతంగా నియంత్రించుకునేలా చేస్తుంది స్వీయ నియంత్రణ. అదే కదా సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే, సెల్ఫ్ కంట్రోల్ అంటే వ్యక్తులు తమ ప్రవర్తనను సమర్థవంతంగా నియంత్రించుకునేలా చేయడమే స్వీయ నియంత్రణ అనేది వ్యక్తిగత అభివృద్ధిని ప్రభావితం చేసే విధానం అని పరిశీలించండి. ఉపాధ్యాయుడు విద్యార్థులలో స్వీయ నియంత్రణ అభివృద్ధిని ఎలా సులభతరం చేయొచ్చు? ఉపాధ్యాయుడు విద్యార్థులలో స్వీయ నియంత్రణ అభివృద్ధిని ఎలా సులభతరం చేయొచ్చు? స్వతంత్ర ఆలోచనను నిరుత్సాహపరచడం ద్వారా, వివరణ లేకుండా కఠినమైన నిబంధనలు విధించడం ద్వారా, తర్వాత స్వీయ నియంత్రణకు అవకాశాలు అందించడం ద్వారా, అది వ్యక్తులపై ఆధారపడడాన్ని ప్రోత్సహించడం ద్వారా. ఇక్కడ మీరు నెగిటివ్ అంశాలు ఏవైతే ఉంటే వాటిని ముందుగా మనం డిలీట్ చేద్దాం. ఉపాధ్యాయుడు విద్యార్థుల స్వీ స్వీయ నియంత్రణ అభివృద్ధిని ఎలా సులభతరం చేస్తారో చూద్దాం. వ్యక్తులపై ఆధారపడడాన్ని ప్రోత్సహించడం ద్వారా కాదు. తర్వాత నెక్స్ట్ స్వతంత్ర ఆలోచన నిరుత్సాహపరచడం ద్వారా కాదు. వివరణ లేకుండా కఠినమైన నిబంధనలు విధించడం ద్వారా, నిబంధనలు విధించడం అనేది కూడా కాదు. స్వీయ నియంత్రణకు అవకాశాలను అందించడం ద్వారా అనేది ఆన్సర్ అని గుర్తుపెట్టుకోవాలా. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ జీవితంలో అనుభవాలను ఎలా అంగీకరించాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ ప్రశ్న చదవలేదు అనుకుందాం. మరి ఈ ప్రశ్నకి మీరే సమాధానం మీకు ఇచ్చినటువంటి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకనంటే ఇది మీరు చదవడం ద్వారా ఈ బిట్టు మీరు పెట్టగలుగుతారు అని చెప్పడానికి ఇది ఒక రకమైన ఉదాహరణ. ఇట్లాంటి బిట్లు మీకు యాభై బిట్లు వస్తాయి చూడండి. జీవితంలో అనుభవాలను ఎలా అంగీకరించాలి, వాటిని ప్రాముఖ్యత ఆధారంగా వర్గీకరించాలి, మనశ్శాంతిని కాపాడుకోవడానికి వాటిని విమర్శి విస్మరించాలి, సానుకూలమైన ప్రతికూలమైన వాటిని సమానంగా స్వీకరించాలి. తర్వాత నాలుగోది ఆధ్యాత్మిక అభివృద్ధిని నిరోధించడానికి నిరోధించడానికి వాటిని నివారించాలి నివారించాలి. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయండి. అది జీవితంలో అనుభవాలను ఎలా అంగీకరించాలండి? వాటిని ప్రాముఖ్యత ఆధారంగా వర్గీకరించాలా, మనశ్శాంతిని కాపాడుకోవడానికి వాటిని విస్మరించాలా, సానుకూలమైన ప్రతికూలమైన వాటిని సమానంగా స్వీకరించాలా, లేకపోతే నాలుగోది ఆధ్యాత్మిక వృద్ధిని నిరోధించడానికి వాటిని నివారించాలా? మీరు ఈ నాలుగు ఆప్షన్లో మీకు మీరు ఏదైతే కరెక్ట్ అనుకున్నారో ఆ కరెక్ట్ ఆన్సర్ని మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చూస్తాను. ఓకేనా? తర్వాత స్వీయ అవగాహన యొక్క ఏ అంశం ఆత్మ అవగాహనగా వర్ణించబడింది? స్వీయ అవగాహన యొక్క ఏ అంశం ఆత్మ అవగాహనగా వర్ణించబడింది? విశ్రాంతి సమయంలో స్వీయ బింబ కార్యకలాపాల్లో పాల్గొనడం, ఒకరి స్వంత లక్ష్యాలు మరియు ఆకాంక్షలను అర్థం చేసుకోవటం, ఒకరి స్వంత గుర్తింపు మరియు ప్రత్యేక లక్షణాలను గుర్తించడం, తర్వాత సామాజిక పరిస్థితులలో ఇతరుల పట్ల సానుభూతిని పెంపొందించుకోవడం. ఇది చాలా ఈజీ అండి. మీరు ఇంతకు మునుపు చదవకపోయినా స్వీయ అవగాహన అంటే సెల్ఫ్ అండర్స్టాండింగ్ అంటారు, నిన్ను నువ్వు అర్థం చేసుకోవడం. మరి ఏంటి ఇది? ఇక్కడ గమనించినట్లయితే విశ్రాంతి సమయంలో స్వీయ బింబ కార్యకలాపాల్లో పాల్గొనడం కాదు. తర్వాత మరియు ఒకరి స్వంత గుర్తింపు మరియు ప్రత్యేక లక్షణాలను గుర్తించడం. తర్వాత నెక్స్ట్ సామాజిక పరిస్థితులలో ఇతరుల పట్ల సానుభూతిని పెంపొందించుకోవడం. ఇక ఇక్కడ ఒకరి స్వంత లక్ష్యాలు మరియు ఆకాంక్షలను అర్థం చేసుకోవడం అనేది దీని యొక్క ఆన్సర్ అని గమనించండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ సమాజ శ్రేయస్సులో స్వీయ నియంత్రణ ఏ పాత్ర పోషిస్తుంది? సెల్ఫ్ కంట్రోల్ అనేది సమాజ శ్రేయస్సులో ఏ పాత్ర పోషిస్తుంది? స్వీయ నియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్ అని గుర్తుపెట్టుకోవాలా. మరి సమాజ శ్రేయస్సులో స్వీయ నియంత్రణ ఏ పాత్ర పో పోషిస్తుంది? ఇది హఠాత్తుగా మరియు నిర్లక్ష్య ప్రవర్తనను పెంపొందిస్తుంది. ఇది సామాజిక నిబంధనలు మరియు విలువలను బలహీనపరుస్తుంది. ఇది వ్యక్తిగత బాధ్యత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది బాహ్య అధికార వ్యక్తులపై ఆధారపడడాన్ని ప్రోత్సహిస్తుంది. అంటే నెగిటివ్గా ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం తీసేస్తే ఇది హఠాత్తుగా మరియు నిర్లక్ష్య ప్రవర్తనను పెంపొందిస్తుంది. మరి ఇది సామాజిక నిబంధనలు మరియు విలువలను బలహీనపరుస్తుంది కాదు. తర్వాత బాహ్య మరియు అధికార వ్యక్తులపై ఆధారపడడాన్ని ప్రోత్సహిస్తుంది కాదు. మరి మరి సెల్ఫ్ కంట్రోల్ అనేది సమాజ శ్రేయస్సులో ఏ పాత్ర పోషిస్తుంది అని అంటే ఇది వ్యక్తిగత బాధ్యత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది గమనించండి. ఓకేనా? తర్వాత ఫైనల్గా స్వీయ నియంత్రణ అంటే ఏంటి? సెల్ఫ్ కంట్రోల్ అంటే ఏంటి? బాహ్య ప్రభావాలకు నియంత్రణను అప్పగించడం, తమ స్వంత కోరికలు మరియు ఆకాంక్షలను అణిచివేయడం, ఏ విధమైన స్వీయ క్రమశిక్షణనైనా నివారించడం, తమ ఆలోచనలు, ఉద్వేగ భావోద్వేగాలు మరియు చర్యలను నియంత్రించడం. ఇక సెల్ఫ్ కంట్రోల్ అంటున్నాం, స్వీయ నియంత్రణ అంటున్నారు. కాబట్టి తమ ఆలోచనలను, ఉద్వేగాలు మరియు చర్యలు ఏవైతే ఉంటాయో వాటిని నియంత్రించుకోవడాన్నే స్వీయ నియంత్రణ అంటారు. గమనించాలి. మీరు venu teachers educational academy యాప్లో సెవెంత్ యూనిట్ ఎడ్యుకేషనల్ స్టాటిస్టిక్స్, తర్వాత సెకండ్ యూనిట్ విద్యా తత్వశాస్త్రానికి సంబంధించిన క్లాసెస్, థియరిటికల్ క్లాసెస్ మొత్తాన్ని కూడా పెట్టించిన first unit, seventh unit, second unit, తర్వాత ఇంకా చాలా థర్డ్ యూనిట్ కూడా పెట్టాను. అవన్నీ కూడా మన యాప్లో కూడా ఫ్రీగా లభ్యమవుతున్నాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే venu teachers educational academy యాప్లో మీకు తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన క్లాసెస్ మొత్తం ఉన్నాయి, వాటిని చూడండి. Thank you అన్నారు.